వీసా బాలాజీగా పేరు గడించిన హైదరాబాద్లోని ప్రముఖ దేవాలయం చిలుకూరు బాలాజీ ఆలయంలోని అర్చకుడు సిఎస్ రంగరాజన్పై కొందరు దుండగులు దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. ఈ ఘటన ఇటీవల చోటు చేసుకోగా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. దుండగుల దురాగతానికి భయపడిపోయి ఎవరికీ చెప్పకుండా ఉండిపోయిన అర్చకుడు ఆ తర్వాత తన తండ్రి చిలుకూరు బాలాజీ ఆలయ మేనేజింగ్ కమిటీ చైర్మన్ సౌందరరాజన్తో కలిసి మొయినాబాద్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ఇక్ష్వాకు వంశం వారసులుగా ప్రకటించుకొని ఓ ప్రైవేటు సైన్యం ఏర్పాటు చేసుకున్న వీర రాఘవరెడ్డి రామరాజ్యం ఏర్పాటు పేరిట ప్రచారం చేసుకుంటున్నాడు. శుక్రవారం ఉదయం తన సైన్యంతో పాటు మరికొందరితో కలిసి చిలుకూరు బాలాజీ ఆలయానికి వచ్చాడు. ఆలయ పూజారి రంగరాజన్తో మాట్లాడాలంటూ పిలిచారు. రామరాజ్య స్థాపనకు వీరరాఘవరెడ్డి చేసిన ప్రతిపాదనను రంగరాజన్ తిరస్కరించడంతో వారి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో వీరరాఘవరెడ్డితో పాటు ఆయన వెంట వచ్చిన వారు దాడి చేయడంతో రంగరాజన్ కన్నుకు తీవ్ర గాయమైంది. ఇంతటితో ఆగకుండా తానేదో గొప్ప పని చేసినట్లుగా వీరరాఘవరెడ్డి ఈ దాడి ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో పెట్టి ప్రచారం చేసుకున్నారు. దీంతో రంగరాజన్ తండ్రి సౌందరరాజన్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి వీరరాఘవరెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. మిగతా వారి కోసం పోలీసులు గాలిస్తున్నారు.